హలో వ్యూవర్స్, బూందీ లడ్డును నేను ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి చూసేయండి. మరి నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. అది కూడా పెద్ద సైజులో చేస్తున్నాను, గణపతి పూజలో పెట్టడానికని చేస్తున్నాను నేను ఇక్కడ. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మరి ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ గ్లాస్తోని రెండు గ్లాసుల శనగపిండిని తీసుకుంటాను నేను ఇక్కడ. రెండు గ్లాసుల శనగపిండితోని మనకు చాలానే లడ్డూలు అవుతాయి. చూసారు కదా, ఇలా రెండు గ్లాసుల శనగపిండిని వేసుకున్న తర్వాత ఈ పిండిని మంచిగా ఈ విధంగా ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనం మంచిగా లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలియబెట్టుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఓన్లీ శనగపిండిలో వాటర్ యాడ్ చేస్తున్నా, ఇంకేం వేయట్లేదు. చూసారు కదా, ఇలా ఒకటే డైరెక్షన్లో తిప్పడం వల్ల మనకు ఉండలు లేకుండా పిండి అనేది మంచిగా కలగలిసి మనకు బూందీ అనేది నీట్గా వస్తుంది, గుండ్రగా వస్తుంది. సో ఈ విధంగా పిండి మనం మంచిగా కలియబెట్టుకోవాలన్నమాట. ఐదు పది నిమిషాలు మంచిగా ఒకటే డైరెక్షన్లో కలుపుకున్నాక మనకు నీట్గా వస్తుంది బూందీ. ఇలా వేడి వేడిగా కాగుతున్న నూనెలో ఒకసారి చెక్ చేసుకుంటే చూసారు కదా, పైకి తేలుతుంది. ఇప్పుడు మనం జల్లెడలో పిండి వేసుకొని ఈ విధంగా బూందీ మొత్తం వేసేసుకోవడమే. చూసారు కదా, మంచిగా గుండ్రగా నీట్గా వస్తుంది అన్నమాట. పిండి మంచిగా కలబెట్టుకుంటే మనకు బూందీ అనేది చక్కగా వస్తుందన్నమాట. మిక్చర్కైనా లడ్డుకైనా మనం పిండి మంచిగా కలగలుపుకుంటేనే గుండ్రగా వస్తుంది, నీట్గా వస్తుంది. మళ్ళీ మనం ముకుట్లో కూడా ఎంత వేయాలో అంత వేస్తేనే మనకు అంటుకోకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాతనే మనకు మంచిగా వేగిపోతుంది. ఎందుకంటే వేడి వేడి నూనెలో వేస్తాం కదా మనము. సో ఈ లడ్డు బూందీకి పెద్దగా వేగని అవసరం లేదు. అదే మిక్చర్కి అయితే కొంచెం ఎర్రగా వేగేంత వరకు ఉంచాలి. ఇప్పుడు మనం లడ్డు బూందీకి ఒక మాదిరిగా వేగితే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వేగినాక మనం వీటిని పక్కకు తీసుకోవాలన్నమాట. ఇలా మొత్తంగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా అంతా చేసేసుకున్నాక వీటిని పక్కకు పెట్టుకొని మూత పెట్టుకొని పక్క పెట్టుకొని ఇప్పుడు మనం పానకం పట్టుకుందాం. చక్కెర మనము రెండు గ్లాసులు వేసుకోవాలి. ఇదే గ్లాస్తో శనగపిండి రెండు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం చక్కెర కూడా రెండు గ్లాసులు వేసుకోవాలి. సరి సమానంగా వేసుకుంటే మనకు లడ్డు అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ చక్కెర కరిగేంత వరకు మంచిగా మనం కలియబెడుతూ ఉండాలి. కొద్దిగానే వాటర్ వేసుకుంటే మనకు తొందరగా పానకం వచ్చేస్తుంది. చూసారు కదా, ఒక ఐదు పది నిమిషాలలో మనకు మంచిగా పానకం వచ్చేస్తుంది. ఒకసారి పానకం వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం మనం ఇక్కడ. సో ఇలా అంటుకుపోయిందంటే మనకు పానకం వచ్చేసింది. మనం వాటర్లో వేసి చెక్ చేసుకోకున్నా కానీ ఈ విధంగా మనం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న బూందీని మొత్తం ఇందులో మిక్స్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం వేడి వేడిగానే లడ్డు చుట్టేసుకోవాలి. చూసారు కదా, వేడి వేడిగానే వస్తుంది అనమాట. తర్వాత మనకు కొంచెం గట్టిగా అయిపోతుంది కాబట్టి మనం వెంట వెంటనే చుట్టేసుకోవడమే. చూసారు కదా, ఇలా పెద్ద పెద్దగా చేస్తున్నాను నేను ఇక్కడ.
చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేను ఏం ఇంగ్రీడియంట్స్ వాళ్ళే ఓన్లీ శనగపిండితోని బూందీ వేసుకున్నాను. అదేవిధంగా చక్కెర పానకం బట్టి ఆ బూందీని అందులో వేసుకొని ఈ విధంగా లడ్డు ప్రిపేర్ చేసిన. ఎంత చక్కగా వచ్చిందో కదా. నచ్చితే మీరు కూడా చేసుకోండి. చూసారు కదా, ఈ వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు చూడొచ్చు.